శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే తత్వగీతం వార్షికోత్సవ సంబరాలు ఈ నెల 28న Guntur లో జరగనున్నాయి. ప్రముఖ రచయిత, ప్రకృతి కవి జయరాజ్ ఈ సంబరాలకి సంబంధించిన వివరాలను శుక్రవారం వెల్లడించారు. రామన్నపేటలోని జనచైతన్య వేదిక కార్యాలయంలో జయరాజ్ మాట్లాడుతూ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఈ సంబరాలు జరుగుతాయని, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ వేడుకల్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. లక్ష్మణ్ రెడ్డి, సుబ్బారావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
లక్ష్మారెడ్డి గారు, ప్రత్యూష, డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు గారు, పిచ్చయ్య గారు, ఇమ్రాన్ గారు, చంద్రనాయక్ గారు, సమత గారు తదితర పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున మీరు ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా 28వ తారీఖు నాడు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు కూడా Guntur లోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఈ శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే అనే పాట సంవత్సరం అయిన సందర్భంగా వేలాది మంది ప్రజలు, అభిమానులు, మేధావులు, విజ్ఞానవంతులు చాలామంది అక్కడికి రావటం అనేది జరుగుతుంది. ఈ పాటకు ఆతిథ్యం ఇచ్చి ఈ పాటను అద్భుతంగా హక్కున చేర్చుకున్న పట్టణం మొట్టమొదటిసారిగా Guntur పట్టణం. దానికి డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు అన్న పెద్ద ఎత్తున ఆ పాట వచ్చిన తెల్లారే మేము వింటే ఇక్కడ ఒక మేధావుల మీటింగ్ జరుగుతుంది, ఒక 200 మంది ఇక్కడికి వచ్చారు. జయరాజు గారు మీరు అక్కడికి వెళ్తారా అంటే నాకు తెలియదు, ఫోన్లు విపరీతంగా వస్తున్నాయి. ఆహా, అసలు ఏంటి దాని వైబ్రేషన్ ఏంటో నాకు తెల్లారే ఇక్కడ నుంచి తెలిసింది. తెలవంగానే నేను ఇక్కడికి రావటం అనేది జరిగింది. అప్పటికే ఆడిటోరియం మొత్తం నిండిపోయింది. అది ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఇలా యూనివర్సిటీలు, కాలేజీలు, స్కూల్స్ ఎక్కడ పోయినా కానీ ఈ పాటకు అపారమైన గౌరవం ప్రజలందరూ ఓన్ చేసుకోవటం అనేది జరుగుతుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే నేను అదృష్టవంతుణ్ణి. ఈ భూమి మీద పుట్టి నేను అనేక పాటలు రాసినప్పటికీ కూడా కొన్ని పాటలు కొన్ని అట్టడుగు వర్గాలకు పరిమితమయ్యాయి. కొన్ని పాటలు ఒక విజ్ఞానవంతులకే సంబంధించినవి వచ్చాయి. కొన్ని పాటలు కూలి వాళ్ళు, ఆకలితో ఉన్న వాళ్ళు పాడుకునే పాటలు వచ్చాయి. కొన్ని పాటలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పాడుకునే పాటలు వచ్చాయి. కానీ ఈ పాట ఏంటో కానీ ప్రజలందరూ మూకుమ్మడిగా గానం చేసే వాతావరణం ఎక్కడికి పోయినా కానీ స్కూళ్ళల్లో, కాలేజీలలో వేలాది మంది పిల్లలు సామూహికంగా గానం చేస్తూ ఓన్ చేసుకుంటున్నప్పుడు కలిగే ఆనందం ఏదైతుందో నేను చాలా చాలా ఒక అదృష్టవంతున్నేమో అనిపిస్తుంది నాకు ఈ భూమి మీద పుట్టడం.